ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి క్షణం కూడా ఆలోచించకుండా వారాహి అమ్మవారిని తాకు, నీకు రాబోయే కాలంలో ఏం జరుగుతుందో తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు అందించారండి. మరి మన బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వారాహి మాతను తాకిన నీకు నీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని కల్పించబోతున్నానమ్మా. కలియుగంలో పిలిచిన వెంటనే పలికే వారాహి మాతను తాకిన నీకు మంచి రోజులు రాబోతున్నాయి బిడ్డ. నువ్వు ఇప్పుడు కష్టపడుతున్నావని దిగులు పడవద్దు. నీకు కష్టం అనేది శాశ్వతం కాదమ్మా. రేపు సంతోషం అనేది తప్పకుండా ఉంటుంది. ఈరోజు దుఃఖం అనేది నిన్ను బాధ పెడితే రేపు సంతోషం అనేది నిన్ను చేరబోతుంది బిడ్డ అని నువ్వు అర్థం చేసుకోవాలి. ఇక నుంచి అంతా కూడా ఆనందమే కాలమే తల్లి. నేను నీ దగ్గర ఉన్నాను. నువ్వు కాలు పెట్టిన ప్రతి చోట నేను ఉంటానమ్మా. ఎప్పుడు కూడా నిన్ను తలుచుకున్న వెంటనే నీ పక్కనే ఉంటాను. అది నువ్వు గుర్తించగలగాలి బిడ్డ. సాయి అని నువ్వు ఆప్యాయంగా పిలిచినప్పుడు నేను రాకుండా ఉంటానా చెప్పు తల్లి. ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉన్నాను బాబా అంటున్నావు కదా. నీ జీవితంలో జరిగిన కొన్ని విషయాలు జ్ఞాపకం వస్తే ఎక్కడ నిన్ను కాపాడానో నీకే అర్థమవుతుంది. ఒక్కసారి గుర్తు చేసుకో బిడ్డా. ఇరకాటంలో ఉన్న ప్రతిసారి కూడా నిన్ను కాపాడుతూనే ఉన్నాను. ఒక్కసారి నువ్వే అది నెమరు వేసుకుని ఉంటే, అవును సాయి, నాకు నువ్వు తోడుగా ఆ రోజు ఉండకపోతే నేను ఈరోజు నేను ఇలా ఉండకపోయేదాన్ని తండ్రి అని నీకే అర్థమవుతుంది తల్లి. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది నీ కర్మఫలాలు మాత్రమే. దానిని తొలగించడానికి నీకు తోడుగా నేనున్నాను కదమ్మా. నీకు ఏమీ లేకపోయినా నీకు ఉన్న దానిలో దానం చేస్తావు. అలాంటి మంచి మనసు వల్లే తల్లి నీ దగ్గరికి వచ్చాను. నీకు ఎన్ని కష్టాలు ఉన్నా కానీ ఎవరైనా కష్టంలో ఉంటే వారికి ఓదార్పునిస్తావు. నీకు లెక్క పెట్టలేని బరువు బాధ్యతలు ఉన్నా కూడా ఇతరులు బాధలో ఉన్నారంటే నువ్వు భుజం తట్టి ఆసరాగా నిలబడతావు తల్లి.
అంతా నీకు పుణ్యఫలంగా మారుతుందమ్మా. దీనివల్లే నీ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోతాయి. కొన్ని మంచి గుణాల వల్ల నీకు మంచి ఫలితాలు, నీ కుటుంబానికి సంతోషాలు రాబోతున్నాయి తల్లి. నువ్వు చేసిన పుణ్యమే నీ కారణంగా నీ కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉంటుంది. ఇన్ని మంచి గుణాలున్న నీకు ఈ బాబాను కూడా దగ్గరయ్యాను కదమ్మా. నేను ఎందుకు ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నానని ఆలోచిస్తున్నావు కదమ్మా. మంచి గుణాలున్న నీకు బ్రహ్మాండమైన జీవితాన్ని అనుభవించడానికి ఇప్పుడు నీకున్న కర్మ దోషాలు తొలగించుకుంటున్నావు తల్లి. మంచి వాళ్ళలాగా ఉండి ఏం లాభం బాబా అని నువ్వు ఎప్పుడు కూడా నన్ను అడిగే ప్రశ్నేనమ్మా. కానీ ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావని నువ్వు చేసిన మంచి ఎక్కడికి పోదు తల్లి. మంచి చేస్తే మంచి తిరిగి వస్తుంది, చెడు చేస్తే చెడే తిరిగి వస్తుంది. అందుకే నువ్వు మంచి గుణంతో ఉండి మంచిగా బ్రతుకుతూ ఎవరి జోలికి వెళ్లకుండా ఎవరి విలువలకు కూడా ప్రాధాన్యమిస్తూ అందరూ నా వాళ్ళే, అందరూ బాగుండాలని అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి కూడా సహాయం చేసే గుణం నీలో ఉన్నప్పుడు భగవంతుడు నీకంతా కూడా మంచి చేస్తాడమ్మా. మంచి వాళ్లకు చెడ్డ వాళ్లకు వారి వారి కర్మను అనుభవించేందుకు కొన్ని వ్యత్యాసాలు కూడా ఉంటాయి తల్లి. నీలాగా మంచి వాళ్లకు కర్మ దోషాలను పోగొట్టుకునేందుకు నా దగ్గరికి వచ్చేవాళ్ళు నా పాదాల దగ్గర శరణాగతి పొంది వారి కర్మను తొలగించుకుంటారు. కానీ చెడ్డవారు ప్రస్తుతం బాగుండవచ్చు, సంతోషంగా ఉండి ఉండవచ్చు, అన్ని భోగాలు అనుభవిస్తూ ఉండవచ్చు. కానీ వారి కర్మకాలం మొదలైతే వారి జీవితం కూడా ఘోరంగా ఉంటుంది బిడ్డ. ఈ విషయం నువ్వు అర్థం చేసుకున్నావంటే ఎప్పుడు కూడా నువ్వు వాళ్ళతో పోల్చుకోవు. ఒకరితో నీకు పోలికేమిటి? నీ గుణానికి నీకెప్పుడు కూడా మంచి జీవితం ఉంటుందమ్మా. నీకున్న స్వచ్ఛమైన గుణం వల్ల, నీకు సహాయం చేసే గుణం ఉండడం వల్ల నేను నీకు దగ్గరైనట్లుగా చెడ్డవారికి దగ్గర కాగలనా చెప్పు తల్లి. వారు ధైర్యంగా నా దగ్గరికి రాగలరా? వారు నన్ను అధికారంగా ఏదైనా అడగగలరా? నా మాటలు ఎవ్వరూ కూడా పాటించకుండా, నేను చెప్పేది అనుసరించకుండా ఎవరూ కూడా నా దగ్గరికి రాలేరు బిడ్డ. నేను చెప్పే మాటలే నీకు వేదవాక్కని నువ్వు ఉన్నావు కాబట్టి నీకు ఈ మంచి మంచి సందేశాలు ఏదో ఒక రూపంలో అందుతున్నాయి. బాబా ఆశీర్వాదం కూడా నీకు దొరుకుతుంది బిడ్డ. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు మీ సాయి తండ్రి అందించే సందేశాలు నువ్వు విని నువ్వు ఎంతో సంతోషంగా ఎంతో ధైర్యంగా ఉంటున్నావు. చెడ్డవారికైతే నేను ఎప్పుడు కూడా అండగా ఉంటానని చెప్పలేదు కదా బిడ్డ. కాబట్టి ఇప్పుడు నువ్వొక్కటే అర్థం చేసుకో, నువ్వు వాళ్లతో పోల్చుకోవాలా వద్దా అని. నీకు ఒకరితో పోలికేంటమ్మా? నీకు తగ్గ ఫలితం అనేది నేనెప్పుడు కూడా రాసి ఉంచాను. ఎవరు గుణానికి తగ్గట్టుగా వారి జీవితం అనేది ఉంటుంది. వారి బుద్ధులు బట్టే కర్మఫలాలు ఉంటాయి. గుణం మంచిదైతే నీ జీవితం కూడా బాగుంటుంది. బుద్ధి మంచిదైతే వాళ్ళ బ్రతుకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది బిడ్డ. అయితే నువ్వు ఎలాంటి దుఃఖం పడాల్సిన అవసరమే లేదమ్మా. మనసులో ఉన్న కష్టాన్ని పక్కన పెట్టి ఉత్సాహంగా ఉండు. నీ దుఃఖం త్వరలో ముగిసిపోతుంది. నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు ఎదురు చూసేది నీకు జరుగుతాయి. ఎన్నో రోజులుగా నీకు తీరిన కోరికలన్నీ కూడా తీరుతాయి బిడ్డ.
నా నామస్మరణం వల్ల నీకంతా కూడా నీ కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. నీకున్న చెడు అంతా కూడా ఈ రోజుతో తొలగిపోతుందని గుర్తుంచుకో బిడ్డ. ఇక సుఖ సంతోషాలతో జీవించేందుకు నీకు కాలం ఆసన్నమైంది తల్లి. నీ ఎదురు చూపులు, ఓపిక ఇదంతా కూడా నేను గమనిస్తూనే ఉన్నానమ్మా. నీకు ఏదైనా ఆపద వస్తే నిన్ను రక్షించకుండా ఉంటానా తల్లి? నమ్మకంతో ఉండు. ఆ నమ్మకమే నీకు మంచి దారి అనేది ఏర్పరుస్తుంది. ఇంతవరకు పడ్డ కష్టకాలానికి స్వస్తి చెప్పు. ఇక రాబోయే కాలం ఆనందకాలమే తల్లి. అందరూ కూడా నా వాళ్ళు, అందరూ బాగుండాలని చెప్పి ప్రార్థించే నీకు నువ్వు బాగుండాలని నేను నీకు ఆశీర్వాదం ఇస్తున్నానమ్మా. నీ ప్రార్థన తప్పకుండా నెరవేరుతుంది. నీకోసమే కాకుండా నీ చుట్టుపక్కల వాళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటావు కదా. శ్రీరామ రక్షగా నిన్ను కాపాడే ఒక కవచంలా ఏర్పాటు చేస్తాను. నా చుట్టూ ఉన్న వాళ్ళు బాగుంటే నేను కూడా బాగుంటాను బాబా అని నీ ప్రతి ఒక్క మాట కూడా నాతో చెప్పుకుంటావు కదా తల్లి. నువ్వు ఇంత మంచి గుణంతో ఉండడం వల్ల నేను మరింత అనుబంధాన్ని ఏర్పరిచాయి బిడ్డ. కాబట్టి నువ్వు ఎదురు చూసే మంచి కాలం వచ్చింది. నీ మనసుకు ప్రశాంతంగా ఉంది కదా బిడ్డ. ఎప్పుడైతే నువ్వు వారాహి అమ్మవారిని తాకావో నీకంతా కూడా మంచి జరుగుతుంది తల్లి. ఆ తల్లి చాలా శక్తివంతమైనది కాబట్టి ధైర్యంగా ఉండమ్మా. నీకు నా యొక్క అనుగ్రహంతో పాటు వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా నీకు తప్పకుండా లభించబోతుంది తల్లి అని మన బాబాగారు అయితే వారాహి అమ్మవారి గురించి తాకిన వారందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.